అకామిడేషను, ఫుడ్, ట్రాన్స్పోర్టేషను, వెన్యూ ఇవన్నీ మనం అరేంజ్ చేస్తున్నాం. ఎయిర్పోర్ట్ నుంచి కానీ ప్లస్ రైల్వే స్టేషన్ నుంచి కానీ అన్నీ అరేంజ్ చేస్తున్నామండి. ఈ రాబోయే నాలుగు రోజుల్లో కూడా రాజమండ్రిలో చక్కటి బ్యాడ్మింటన్ టోర్నమెంట్ చూడబోతున్నాం మనం. ఫ్యూచర్లో ఇలాంటి టోర్నమెంట్, నెక్స్ట్ టోర్నమెంట్ జరగాలంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తప్పకుండా నేషనల్స్ కూడా మీరు ఎంకరేజ్ చేస్తే తప్పకుండా రాజమండ్రిలో నేషనల్స్ కూడా కండక్ట్ చేద్దాం సార్. ఎందుకంటే ప్రపంచంలోనే ఇప్పుడు ఇండియాలో ఇండియా బ్యాడ్మింటన్ ప్రపంచంలోనే బెస్ట్ గేమ్, పాపులర్ గేమ్గా ఇండియా కాంపిటీషన్లో ఒకప్పుడు చైనా, జపాన్, కొరియా, ఇండోనేషియా, మలేషియా ఇవి ఉండేవి. అలాంటిది మన ఇప్పుడు India badminton team almost first ఉన్న ఐదారు టీముల్లో మనం చాలా బెటర్గా మెన్ అండ్ ఉమెన్ టీమ్స్ బెటర్గా ఉన్నాయండి. అదేవిధంగా రీసెంట్గా జరిగిన ఒలింపిక్స్లో కూడా ఈస్ట్ గోదావరి నుంచి పార్టిసిపేట్ చేసిన సాయి సాత్విక్, అమలాపురం స్టూడెంట్ ఆ, కుర్రాడేను. తప్పకుండా తను కూడా ఈ టోర్నమెంట్కి రమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకో కుర్రాడు కూడా కృష్ణప్రసాద్ అని ఆ, మద్రాస్ కస్టమ్స్లో చేస్తున్నాడు. తను కూడా చాలా మంచి ప్లేయర్ అండి. తను కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇకపోతే ఇంకెవరైనా స్టార్ ప్లేయర్స్ ఇంకెవరన్నా ఉంటే సింధుని కానీ, శ్రీకాంత్ని కానీ, అదేవిధంగా పుల్లెల గోపీచంద్ని కూడా. వాళ్ళు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు ఈ ఐదారు రోజుల నుంచి. ఒలింపిక్స్ నుంచి వచ్చిన తర్వాత కూడా మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళని పిలవటం జరిగింది. ఆర్గనైజింగ్ కమిటీ మేము అంతా డిస్కస్ డిస్కస్ చేసుకుని వాళ్ళకి ఏం చేయాలి ఏందనేది కూడా మేము నెక్స్ట్ చేస్తామండి అది. సో ఈ కార్యక్రమాన్ని బాగా సక్సెస్ఫుల్ చేయాలంటే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారి ద్వారా ప్రజల్లోకి, ఆడియన్స్ కానీ, ప్లేయర్స్కి కానీ, స్కూల్స్ వాళ్ళకి కానీ మంచిగా బాగా తీసుకెళ్ళమని మరి ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం సార్.
మేమైతే చక్కగా కోఆపరేట్ చేయడం రెడీగా ఉన్నాం. ఈ కమిటీ వాళ్ళు ఏదైతే ఉన్నారో, గతంలో మేము ఎక్స్పీరియన్స్ చేసాం, విన్నర్స్కి ప్రైజెస్ కూడా.
ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్గా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే గారు, వాసు గారు. Organising secretary Kothapalli Bala Subrahmanyam Balu. Organising committee member sir ఏ సత్యనారాయణ గారు, K Rajareddy, I Deepu, MSB Shankar, B Venkat, Akula Rambabu, yes Polaraju, doctor SVS Reddy, curry Nageswararao, వి సత్యనారాయణ, బొమ్మన రామచంద్రరావు. ఇది సార్. సో ఆర్గనైజింగ్ కమిటీ, ఈ కమిటీ ద్వారా ఈ టోర్నమెంట్ జరుగుతుంది అన్నమాట. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ట్వంటీ ఇయర్స్ బిఫోర్ ఇక్కడ జరిగింది. ఆ రోజు ఇన్ని ఫెసిలిటీస్ కూడా లేవు. ఒకటే కోర్టు ఉంది. ఆ కోర్టులోనే సౌత్ జోన్ చేసింది. కానీ ఆ రోజు కంటే కూడా ఈరోజు కాంపిటీషన్ బాగా పెరిగింది అనమాట ప్లేయర్స్లో.
సో చాలా మంచి టోర్నమెంట్ అండి ఇది. ఈ టోర్నమెంట్ని చాలా సక్సెస్ఫుల్గా మేము అందరం కలిసి సక్సెస్ చేస్తామని ఆశిస్తున్నాం సార్.
దగ్గరలో పుష్కరాలు వస్తున్నాయి. పుష్కరాలకి సమీపిస్తున్న తరుణంలో రాజమహేంద్రవరం ఒక క్రీడా వేదికగా అవుతా ఉందని అంటే, దాన్ని మనం నెక్స్ట్ లెవెల్కి ఏ విధంగా తీసుకెళ్ళాలన్న దాన్ని మనం అందరం కలిపి కలెక్టివ్గా చేద్దాం అని చెప్పి మేము ప్రమోట్ చేయడానికి చేస్తా ఉంటేనేమో వైసీపీ వాళ్ళేమో ఈ పుత్రా చూపిస్తాను.